బీజేపీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారంట. ఇది ఫస్ట్ ఆశ్చర్యకరమైంది. ఆవిడ అసలు భారతీయ జనతా పార్టీ అంటే ఒక సిద్ధాంతపరమైన పార్టీ. ఆ సిద్ధాంతాలు అందరికీ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అది వేరే సంగతి. దానికి వాజ్పేయి లాంటి గొప్ప నాయకుడు, భారతదేశానికి సంబంధించి ధైర్యంగా అణుపరీక్షల జరిపిన నాయకుడు, ప్రపంచ దేశాలను ఎదిరించి అణుపరీక్షలు జరిపిన నాయకుడు, అలాగే అద్వానీ గారు లాంటి నాయకుడు, అలాగే మోడీ గారు లాంటి నాయకుడు, యోగి గారు లాంటి నాయకుడు, ఒక ఒక నమ్ముకున్న సిద్ధాంతం మీద నిర్మాణమైన ఆ పార్టీలో ఊసరవెల్లి లాంటి పురంధేశ్వరి గారు పార్టీ నాయకత్వాన్ని చేపట్టడం అంటే ఆంధ్రప్రదేశ్లో ఇంతకన్నా దౌర్భాగ్యం భారతీయ జనతా పార్టీ అభిమానులకి ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఎక్కడా కూడా ఉండదు. ఎందుకంటే ఆవిడ గతంలో తెలుగుదేశంలో ఉంది, తర్వాత కాంగ్రెస్లో జారీ జాయిన్ అయ్యింది. రాహుల్ గాంధీ గారు అనుగ్రహంతో ఆవిడ మంత్రి పదవి, కేంద్ర మంత్రి పదవి చేపట్టింది రాహుల్ గాంధీ గారు అనుగ్రహంతో. తర్వాత మళ్ళీ ఆ పార్టీలోంచి వచ్చింది, మళ్ళీ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయింది. భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశానికి అనుకూలంగా పనిచేస్తుంది ఆవిడ. ఒక సిద్ధాంతం లేని రాజకీయ ఊసరవెల్లులు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవడమే ఆ పార్టీ కలుషితం అయిపోయింది. పైగా దానికి నాయకత్వం వహించడం, దానికి ఎన్నికల శంఖారావం పూరించడం, ఏదైతే ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నూటికి నూరు శాతం అమలు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడు మనం భారతదేశ చరిత్రలో చూడం ఇటువంటి ముఖ్యమంత్రిని. ఇంతవరకు ఇచ్చిన మాట తప్పకుండా, మడమ తెప్పకుండా అన్ని నూటికి నూరు శాతం అమలు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటే, పేదరికం పోవాలి, ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందినట్టే, ఇటువంటి రాష్ట్రాలన్నీ కూడా అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందినట్టే అని సిద్ధాంతాన్ని, ఆర్థిక విధానాన్ని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో విద్య గురించి కానీ, వైద్యం గురించి కానీ ఆర్థిక పరంగా ప్రతి కుటుంబం కూడా చిదిగిపోకూడదని ఆరోగ్యశ్రీ కానీ, నాడు నేడులో భాగంగా స్కూల్ అభివృద్ధి చేయడంలో కానీ, ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేయడంలో కానీ, ఇవన్నీ కూడా ఒక విప్లవాత్మకమైన ఆలోచనలతోటి సమాజ నిర్మాణాన్ని పేదరికం నుంచి బలోపేతమైన సమాజాన్ని నిర్మించడానికి పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఇటువంటి ఊసరవెల్లులు విమర్శించడం హాస్యాస్పదం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నవ్వుకుంటారు ఆవిడ మాటలు చూస్తే. అరే, ఆకాశాన్ని చూసి ఉమ్మేస్తే ఎవరి మీద పడుతుంది? వాళ్ళ ముఖం మీదే పడుతుంది. అసలు ఏదో విమర్శించాలి కదా అని చెప్పి ఆవిడ విమర్శించేటప్పుడు ఒక వేలు మా వైపు చూపిస్తే నాలుగేళ్ళు మీ వైపు చూపిస్తాయనేది మర్చిపోకండి. ఎందుకంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా వెళ్ళిన వాళ్ళ మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులు, అనేక కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారని దేశం అంతా గగ్గోలు పెడుతూ ఉంటే వాళ్ళు విమర్శలకి సమాధానం చెప్పుకోవడం మానేసి ఎదురుదాడి చేయడం అనేది చాలా దారుణం. నిజంగా ఈ ఈ స్థాయి వాళ్ళు ఇలాగే మాట్లాడతారు. పురంధేశ్వరి గారు లాంటి స్థాయి వాళ్ళు, అనేక పార్టీలు మార్చేవాళ్ళు, సిద్ధాంతాలు అనేవి లేని వాళ్ళు మాట్లాడతారు. కానీ మోడీ గారు మాట్లాడారా, లేకపోతే అమిత్ షా గారు మాట్లాడారా? భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి నాయకులు ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడలేదే. మోడీ గారు మాట్లాడారా? మోడీ గారు మాట్లాడాలా? అమిత్ షా గారు మాట్లాడాలా? ఈవిడ మాట్లాడతాం. ఈవిడి గురించి మనం అసలు ఈవిడి ఒక పార్టీ అధ్యక్షురాలు అంటేనే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆవిడ మాటల్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక పవన్ కళ్యాణ్ గారు భీమవరం వచ్చి పోటీ చేస్తారని అందరూ అడుగుతున్నారు, మీడియా అంతా కూడా చెప్తున్నారు, పోటీకి వస్తుంది లోకం. నాకు ఒకటే అనుమానం, భీమవరాన్ని వచ్చి పోటీ చేసి నా మీద గెలవడం కోసం, అంటే నా మీద నా గురించి నా మీద పోటీ చేయడానికి భయపడి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటున్నాడంటే ఆశ్చర్యంగా ఉంది. నా మీద పోటీ చేసి గెలవడానికి భయపడి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటున్నాడు అనేది ఇవాళ అందుతున్న సమాచారం. అరే దమ్ముంటే పవన్ కళ్యాణ్ గారు, మీరు పవన్ కళ్యాణ్ గారు ఒక్కడాయనే కాదు వచ్చి పోటీ చేయడం, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వచ్చి భీమవరాన్ని పోటీ చేయండి నా మీద. మీకు భయం లేదంటే, మీకు భయం వేస్తే తెలుగుదేశంతో పొత్తెట్టుకుని వచ్చి పోటీ చేయండి. భయం లేకపోతే కనుక చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒప్పించి, మీ మిత్రుడే కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేసి నా మీద మీరిద్దరిలో ఎవరైనా గెలవగలరా? ఇది నా ఛాలెంజ్. నిజంగా నా నా గురించి భయపడి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నావు అంటే, అరే మీ తల్లిని తిట్టారని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అనేక మాటలు చాలా ఉద్రేకంగా, ఉద్రేకం అనేది నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఎవరికీ లేదు. అది ఎవరిని చూడను అంత ఉద్రేకపరుల్ని చూడాల, అంత ఉద్రేకంగా కబడ్దారు అయ్యని ఇదని అదని తెలుగుదేశాన్ని దూషించి, లోకేష్ని దూషించి మా తల్లిని అవమానిస్తారా అన్న వ్యక్తివి నువ్వు వెళ్ళి ఇవాళ వాళ్ళతో పొత్తు పెట్టుకుంటున్నావు అంటే నాకు భయపడే కదా. భీమవరాన్ని నా మీద పోటీ చేయడానికి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటేనే కానీ వచ్చి పోటీ చేసే ధైర్యం లేదు.
అరే చాలామంది power star power star C M C M అంటే వాళ్ళందరూ ఆశల మీద అడియాసలు నీళ్లు చిమ్మి నా మీద పోటీ చేయడానికి భయపడి సింగిల్గా చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుని ఆయన కాళ్ళ మీద పడి నువ్వే సీఎం అని చెప్పి నీ అభిమానులందరూ నిన్ను సీఎం అంటే నువ్వెళ్ళి చంద్రబాబు నాయుడు సీఎం అంటా ఉంటే సిగ్గుతో తలంచుకుంటారు మీ అభిమానులందరూ కూడా.